నంద్యాల దగ్గర కానాల. ఒకటే ఉంది. ఆరు ఉంటుంది. తీసినాయి, మూడు వరకు తీసినాయి, 3:10 వరకు. అమ్మిన. 1,80,000 చెప్పిన.
ఎంత కడుగుతున్నారు మరి?
1.10కి అడిగినారు, ఇయ్యలే. 1.10కి.
ఒకటి. ఇప్పుడు దీన్ని అమ్మి మళ్ళీ తీసుకోవాలనే?
మానకాలని.
మార్చాలనే?
మానకాలని.
మానుకోవాలనే? ఎన్ని పందాలు ఆడిస్తావునా?
ఏడు పందాలు ఆడినా.
పేరు?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. ఆగాల సుబ్రహ్మణ్యం.
కానాల సుబ్రహ్మణ్యం.
ఆనాల సుబ్రహ్మణ్యం. ఏడు పందాలు ఇవేనా, ఇంకా వేరేటివే?
ఇవే, ఇవే.
దీని జత ఎంత కమ్మినావు?
5 లక్షలు కమ్మినా.
5 లక్షలు. ఎంత కడుగుతున్నారు మరి దీన్ని?
1.10కి అడుగుతున్నారు.
నువ్వు?
నేను 1.60 చెప్పిన.
లాస్ట్ ఆడికి వెళ్ళాను?
1.30 అయితే ఇస్తామని.
ఎటు పక్క పోతుంది?
లెఫ్ట్.
లెఫ్ట్. బాగా తీసుకుంటారా?
బాగా తీసుకుంటారా.
సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే రైతులు చెప్పు.
సెల్ నెంబర్ మర్చిపోయి నేను, సెల్ లేదు. ఇంటికాడ పెట్టేసినాను, మర్చిపోయి, నంబర్ మర్చిపోయాను.
నీ ఆట.
బేతపల్లె. చల్ చల్ బేతపల్లె. చల్ చల్.
ఏం పెద్ద కోడి కూడా చాలా హుషారుగా ఉంది.
మరి దానికి సురుకర్రా.
సురుకట్లుందా? ఆ. ఏ ఊరు?
మల్లెంపల్లె.
మల్లెంపల్లె. పేరు?
గౌరప్ప.
గౌరప్ప. గొల్ల గౌరప్పనా?
గొల్ల.
ఆ. నువ్వు ఒక్కటే పట్టుకొచ్చావు మరి?
ఓ దాన్ని లచ్చ కమ్మిన.
ఓ దాన్ని?
లచ్చ కమ్మిన.
లచ్చ కమ్మినావు. ఎన్ని పడుతుంది?
రెండు పళ్ళు వేసి ఒకటి రాల్సింది.
రెండు పళ్ళు వేసిందే. పళ్ళు చూపి. పళ్ళు చూపి, నీ కోడ చాలా ఎగురులాడుతుంది. నాలుగు పళ్ళకి వచ్చిందా?
ఆ, నాలుగు వచ్చింది కదా.
వ్యాపారమా?
మన ఇంటి ఎద్దులే. మన ఇంటి ఎద్దులే.
వ్యాపారం చేస్తున్నావా లేదు కదా?
వ్యాపారం కాదు, మన ఇంటి ఎద్దులే.
మరి ఎంతకి వెళ్ళాలి లాస్ట్?
లాస్ట్ 74కి ఇస్తా.
80 చెప్పినావా?
అవు.
90 చెప్పే, 80 కూడా 90 చెప్పాలి, తగ్గించు.
90, లచ్చ కమ్మినా అది.
ఎంత కడిగింది?
68కి అడిగినారు.
సరిపోలేదన్నా. ఒకటి మళ్ళీ మీ ఎద్దులు అమ్ముకుంటే మళ్ళీ ఎద్దులు?
మరి ఆ గిత్తలు తెచ్చుకున్నాను. మాడి చెట్లు తరం కావు. మాడి చెట్లు నాకు, మాడి చెట్లులో తరం కావు.
కదా? ఎత్తుకొని పోతాయి ఇవి.
లేదు, చెట్లు ఎదుగుతాయి.
అదే మరి.
చెట్టు కింద దూరుతాయి, ఇట్లా లేపుతాయి.
లేపుతాయి.
ఆ, తిరిగిపోతాయి చెట్లు. గిత్తలు అయితే పనిచేస్తాయి.
సరే పెద్ద, ఎవరన్నా ఫోన్ నంబర్ ఉందా?
70 70 30 23 88 52 20.
20. ఎవరైనా ఫోన్ చేస్తే నీకు పోతే చెప్పు, వాళ్ళకి ఇస్తానని. పెద్దయ్య నంబర్ చెప్పినాడు, గౌరవ పెద్దయ్య. ఎవరన్నా కానీ టైం పాస్ కాల్ చేయకుండా కావాలంటే, కోడ కావాలంటే ఫోన్ చేయండి.
మళ్ళీ
నీకు పోతే ఇంటికాడ ఉందని చెప్పి, లేదంటే అమ్మేస్తానని చెప్పేసి. ఆ? ఓకే పెద్దయ్య. ఏం బాగుంది?
అమ్మితే ఎలా?
ఎంత?
1,45.
రెండు. PeruguNagaraju channel. ఇంటి పేరు అది, మన పేరు అది. అమ్మేసి పెద్దయ్య. ఏ ఊరు?
నా పేరు కూడా మనోజేలే.
రేమంటా?
రేమటూరు.
రేమటూరు. ఎలా, ఏం బాగుందా? మన వీడియోలు బాగానే ఉంటాయా?
సంతకి ఫస్ట్ టైం వచ్చినా బాగానే ఉన్నాయి మీ వీడియోస్. చూస్తూనే ఉంటా, వారం వారం చూస్తుంటా.
ఎలా, బాగానే ఉండే? ఏమన్నా కామెంట్ కూడా పెట్టు, బాగాలేకుంటే కూడా.
పెడుతున్నాం, పెడుతున్నాం.
పెట్టండి, కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్
ఈ మనోజ్ని మాత్రం ఎప్పుడు ప్రతి వీడియోలో చూస్తుంటా.
ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా నేను కూడా పెడుతుంటా వీడియోలు పెడుతుంటా నేను కూడా. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా వీడియోలు పెడుతుంటానా నేను. గెలం కట్టినవి చూసినా, నా ఐడి తెలుసా?
ఐడి చెప్పు.
MMG bulls కొట్టు వస్తుంది.
యూట్యూబ్‌లో అయితే నేను చాలా మార్లు చూసాను అనమాట. నీదేనా?
నాదే.
వ్యాపారమా?
ఇలా వ్యాపారమైనా అయితే ఇంటికాడ ఉండే ఇన్నాళ్ళు నేర్పుతుంటే. పనికి గ్యారంటీ చూడు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పెట్టినా చూడు, రీల్ పెట్టినా.
చూడలే.
పనికైతే గ్యారంటీ.
సింగిల్ కావాలా? సింగిల్ కూడా కావాలా?
సింగిల్ కోడేనా? ఎన్ని పళ్ళతో ఉన్నది కావాలా?
రెండు పళ్ళ ఉంది.
ఉందా? ఆ రెండు పళ్ళది అయితే ఆడు ఉంది చూడు. ఆ బుడ్డది రెండు పక్కల గ్యారంటీ పోతుంది. ఆ బుడ్డది ఈడ ఎర్ర దాని పక్కలోది ఆ బుడ్డది. అనక అవుతుందా?
చిన్నగా అవుతుంది కొంచెం.
నా లేకపోతే ఇది వేసపో, ఇది వేసపో. ఇది. ఆ? లేకపోతే కాడేసపో అన్న. అది కాల్సిందంటే అమ్ముకో.
మూడు మూడు లక్షలు రెండు వేలు తక్కువ ఉంది.
ఈ రెండు వేసపో, అది అమ్ముకున్నా ఊరికే.
అంతా మన సబ్స్క్రైబర్లే. అన్నలు అదే పనికి వచ్చారు. కాబట్టి
ఎంత పట్టపోతావు అన్న? నీకు కావాలంటేనే నేను చెప్పినా, నువ్వు అడుగు. 1,25 చెప్తున్నా, అడుగు.
కామెంట్ కూడా పెట్టండి, ఏదైనా బాగాలేదు, బాగుంది కూడా.
అడుగునా. పనికైతే గ్యారంటీ అయిపోద్ది దినం పని పోకుంటే వద్దు, ఈడ తెచ్చి తోలు.
కదా?
మీరు మాట్లాడాలి, ఇలా పడుతుంది ఇట్లా.
ఆర్డర్ వేసినట్టున్నావు కదా కొంచెం.
మామూలు పౌడర్ వేస్తారు. అడుగు నా, నువ్వు కాదు. అడుగు, నాకు గిర్త ఇస్తాలే. అడుగు.
ఏ ఊరు తమ్ముడు?
మంది ఎంగ నంపలేనా?
పల్లె. పళ్ళు వేసినాయా కొడుకులు?
ఏలేనా?
ఆడిపోతాయా?
పోతాయన్నా, పోతాయన్నా.
గ్యారంటీ. నా పేరు మనోజ్. మనోజ్.
మనోజ్. ఎక్కడ ఇట్లే పోతాయా మాసలా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఏం రేటు చెప్పినావు?
ఇవే 1.30 చెప్పిన.
1.30. లాస్ట్?
లాస్ట్ 1.20 అన్న.
బలిసి లేక తమ్ముడు నీ మాదిరి పక్కన ఉన్నాయి.
ఉన్నా ఇంకా అన్ని పనికి కొట్టినేటివి ఉన్నా. ఇంటికాడ కూర్చోబెట్టి మేపినేటివి కాదు, పనికి కొట్టినేటివి.
వ్యాపారమా రైతా?
1.20 చెప్పినా.
ఏం చెప్పినా ఇవి?
1.20 చెప్పినా తాత.
1.20.
ఐదు.
1.25. ఐదు కూడా చెప్పాను.
పనిలేలే.
ఐదు పెట్టినావా?
లోపల చెప్తాయి.
లేదు లేదు తాత.
లక్ష లోపల చెప్పు.
బాగా అడుగుతా తాత, 1,08,000 అడుగుతుంది.
సంతకే గట్టిగా అడుగుతుంటావా ఎట్లా నువ్వు? సంతలోనే గట్టిగా అడుగుతుంటావా?
సొంతకే మళ్ళా.
అంతకే మళ్ళా.
10 మంది వినాలా?
గట్టిగా.
బేరం వినాలా? బేరం వినాలా?
బేరం పెట్టుబడి కదా.
బేరం వినాలా? లోపల అంటే ఏం చెప్తున్నా?
లక్ష లోపల లక్ష ఎందుకు అడిగాను?
మరి ఎంత కడతావు నువ్వు?
లక్ష కడుతున్నాడు.
లక్ష లక్ష కదా పడుకున్నావు.
లేదులే.
నువ్వురా.
లేదులే, 1,08,000కి అడుగుతాయిలే.
మరి ఆడికి వెళ్ళాలి లాస్ట్ చెప్పనా? అడుగు గట్టిగా.
1,05,000కి ఇచ్చా? 1,05,000కి.
రాలేనా? కానిలేనా? ఏం దుళ్ళు లేవా, పనులు వేసినా ఏమన్నా?
దుడ్లు కూడా ఉన్నాయి రాయా? దుడ్లు కూడా లేవా?
అడగల తాత, సరేం బేరం అడిగితే.
లేదు, దుడ్లు కూడా వేసి.
సరేం బేరం అడుగు, పనులు వేసినాయి అన్న దుళ్ళు వాళ్ళ తప్పన వద్దాడు నాడు.
1 లక్ష బావా.
బేరం బేరం జరుగుతుంది. కానీ పెద్ద అడుగు. నువ్వు గట్టిగా అడుగుతాను కానీ ఒక్కడు కూడా లేకుండా అవును కదా, పడలు పడలే.
నువ్వు.
రా పట్టుకురా. అన్ని రకాలు బాగున్నాయి దూళ్ళు. ఎన్ని పంటలు ఉన్నాయి? రెండు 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 నాలుగు అవతల నాలుగు ఉందా?
పిల్లొటి.
చాలు.
1.20 చెప్పిన.
అడుగు అడుగు బేరం అడుగు అడుగండి. కోడిదూళ్ళు బేరం చేస్తున్నారు అన్నోళ్ళు.
ఒకటికి ముక్కేస్తట్టుంటే ఇంకా చెప్పమంటే
నువ్వేమబ్బా, నువ్వేమి?
1.20 ఇంటికి రెండు తక్కువ వేసుకుంటావా? 1.18 లాస్ట్.
అయితే ఏం కాదులే, తప్పేం లేదులే, దానికి సంబంధం లేదులే, దీనికి సంబంధమే లేదులే.
రావు.
భరోసానా?
ఫుల్ భరోసా. ఫోన్ నెంబర్ తీసుకుని పోగా నీకు నువ్వు ఉంటారంటే 10,000 కానీ నీకు ఎలా పెట్టుకో.
భరోసా ఇస్తే మేలు అనమాట, ఎందుకంటే అన్నలు దూరం నుండి వచ్చినారు.
ఎవరన్నా కొడుకులు?
ఎంగనాంపల్లి అన్న.
లంపల్ల. పాలపల్ల దుల్లా?
పాల బండి అన్న.
ఏ రేటు చెప్తున్నారు?
86,000 చెప్తానా ఉన్నా.
86. కాడేమన్నా పోతాయా?
కాదు, వడవడికన్నా.
ఒడొడి పోతాయా? బండికి?
బండి గెలేమో టర్ది కట్టినాం. ఇట్టన్నా పోయేది.
ఎన్ని నెలలు దుల్లు ఉంటాయన్నా?
ఇవే 8 నెలల దుల్లున్నా.
8 నెలల. దుల్లు దుల్లు ఏం తేడా లేవు?
ఏ తప్పులు లేవు.
లాస్ట్ ఆడికి వెళ్ళని?
లాస్ట్ 75, 76 అయితే ఇస్తా ఉన్నా.
75, 76 కట్టిస్తారా? వ్యాపారమా?
వ్యాపారమేనా.
చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
8186022245.
పేరు?
సుంకన్న.
సుంకన్న. ఎంగళంపల్లి సుంకన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ చేయకుండా కోడుదులుగా, కోడుదులు ఒకటేనా మీ దగ్గర ఎద్దులు కూడా ఉంటాయి?
ఎద్దులు కానీ ఉంటాయన్నా.
వ్యాపారం కాబట్టి అన్ని ఉంటాయి అన్న దగ్గర. ఏం కావాలో అడగండి, కానీ ఎక్కువ టైం పాస్ కాల్ చేసి విసిగించవద్దు. విసిగిస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు సెల్ నెంబర్ చెప్పరు. నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన డోన్, నంద్యాల జిల్లా డోన్ ఎద్దుల సంత, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఉమ్మడి జిల్లాల్లో అతిపెద్ద ఎద్దుల సంత ఇది. ఈ సంతలో రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు ఏం రేటు చెప్తున్నారో ఎద్దులు, పాలపళ్ళ దూళ్ళు, కోడెలు, అలాగే ఎద్దులు, గెలపెద్దులు, దేశపెద్దులు కూడా, ఎంపగొడ్లు కూడా ఏం రేట్లు ఉన్నాయో, బర్రెలు, ఆవులు అన్నీ చూసి రేట్లు చూసి పెడదాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అని చేయండి. కామెంట్ పెట్టగా మీ భావాలు, మనోభావాలు ఏవో మనకు తెలియజేయండి కామెంట్ రూపంలో.